అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి పెదపూడి నాగమణి గారు అలాగే బండారు మణి గార్ల పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యులకి విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి నాగమణి గారు, మణి గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాము. మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని మరి ఈ యొక్క అభాగ్యులకి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని మరి ఈరోజు నాగమణి మణి గార్ల పుట్టినరోజు సందర్భంగా మరి వారి ఫ్యామిలీ మెంబర్స్ అయినటువంటి గోపి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి గోపి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు మరి యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.